యేసుక్రీస్తు నామమున దేవుని ప్రియ బిడ్డలందరికీ ఈ ఉదయకాల శుభవందనములు తెలుపుతూ ఆగస్టు 29, 2024వ సంవత్సరము కీర్తనకారుడు రాసిన కీర్తనల గ్రంథము 92వ అధ్యాయము 15వ వచనము. వారు ముసలితనమునందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. ఆమెన్. యేసుక్రీస్తు నామంలో పేరు పెట్టి పిలిచిన దేవుడు ఎన్నటెన్నటికీ నూతన జీవక్రియలు అనుగ్రహించుచున్నాడు. జీవితంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువులలోనూ, మనము చేయుచున్న పని పాటల్లోనూ అభివృద్ధి లేక అలసిపోయిన వారికి ఈ వాక్యము ఎంతో సాంత్వన చేకూరుస్తుంది. ఈ వాగ్దానం ఎత్తిపట్టుకుని ప్రార్థిస్తూ విశ్వాసముతో ప్రభు సన్నిధిలో వయసు యొక్క బడలికను, సత్తువను దృష్టించక దేవునిలో యవ్వనంలో ఉన్నామనే తలంపుతో ముందుకు సాగుతూ ముసలితనమందు కూడా చిగురు పెట్టుతాను అని నిరీక్షణ గలవారముగా ఉంటే సారము కలిగి పచ్చగా నుందుము. ఆరోగ్యము, ఆయుష్, క్షేమము, జీవిత ఫలాలు, గర్భఫలాలు పొందాలని కోరుతూ ఈ దిన వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని దేవుని పరిచర్యలో మీ సహోదరి. దేవుని దీవెనలు మనందరిపై త్రియేక దేవుడు కుమ్మరించునుగాక. ఆమేన్. మరనాత.